అందరికీ నమస్కారం. Hyderabad city police south east జోన్లో నిన్న సిటీ ఆ, కమిషనర్ గారి task force south east zone నుంచి మరియు బండ్లగూడ పోలీస్ స్టేషన్ సంయుక్తంగా ఒక ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. బండ్లగూడ మెయిన్ రోడ్లో ఒక సమాచారం మేరకు ఒక ఐషర్ వెహికల్లో కొంత మాదక ద్రవ్యాలు ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ మేరకు South East Zone Task Force టీంలో బండ్లగూడ పోలీస్ స్టేషన్ టీం మరియు South East Task Force members కలిసి ఒక ఐషర్ వ్యాన్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకున్నారు. అందులో ముగ్గురు వ్యక్తులు ప్రయాణం చేస్తున్నారు. వీరందరినీ ఆ, విచారించి అందులో వస్తువులు చెక్ చేయగా క్యాష్యూ నట్ యొక్క షెల్స్ ఉన్న బ్యాగ్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ కనపడింది. అది తరిచి చూడగా లోపల వెతికితే దాదాపు తొమ్మిది వందల కిలోల గాంజా అక్రమంగా రవాణా చేస్తూ అక్కడ దొరికారు. దీని విలువ దాదాపు రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు. వీటిని ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉన్న మల్కాన్గిరి, ఒడిశా రాష్ట్రంలో మల్కాన్గిరి జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మీదుగా ఆ, మహారాష్ట్రలోని నాసిక్కి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో మన వాళ్ళు ఇన్ఫర్మేషన్ని వచ్చిన ఇన్ఫర్మేషన్ని ప్రాసెస్ చేసి ఎంతో చాకచక్యంగా ఈ బండిని ట్రాక్ చేసుకుంటూ బండ్లగూడ పరిధిలో ఓఎస్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్ దగ్గర ఇంటర్సెప్ట్ చేసి పట్టుకున్నారు. దానికి సంబంధించి ముగ్గురు అదుపులోకి తీసుకొని వారి వద్ద నుంచి సెల్ ఫోన్లు సీజ్ చేసి మొత్తం డీటెయిల్స్ ఇంట్రాగేట్ చేయగా ఈ యొక్క వివరాలన్నీ బయటపడ్డాయి. అయితే ఈ ఈ ఇందులో మొత్తము ముఠా ఎవరు అని చెప్పి వెరిఫై చేయగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సురేష్ అనే వ్యక్తి మరియు ఒడిశా రాష్ట్రంలో జిత్తు అనే వ్యక్తి, వీళ్ళిద్దరూ మెయిన్ సప్లయర్స్గా ఉన్నారు. ఈ మొత్తానికి ఈ ముఠా యొక్క కింగ్ పిన్ వచ్చేసి ఆ, మహేష్ మ్, రెహమాన్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రం నుంచి హైదరాబాద్ వాస్తవ్యుడు. వీరందరితో కలిసి మహారాష్ట్రలో మహేష్ అనే వ్యక్తికి ఈ సప్లై చేయాలని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నారు. రీసెంట్గా ఒక రెండు లోడ్స్ పోయినాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. దానిపైన నిఘా పెట్టిన మా టాస్క్ ఫోర్స్ ఈ యొక్క మూడోసారి ఈ యొక్క ప్రయత్నంలో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అయితే ఇందులో పని ఇందులో ముఠా ము- ముఖ్య వ్యక్తిగా ఉన్న రెహమాన్ అనే వ్యక్తి గతంలో పీడిఎస్ రైస్ అక్రమ రవాణా చేయడంలో కొన్ని కేసులలో ఆ, నిందితుడిగా ఉన్నాడు. అయితే నిఘా పెరగడము, ఈ పీడిఎస్ రైస్ పైన రెస్ట్రిక్ట్ చేయడంతో మూలంగా ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో తనకు పరిచయం ఉన్న వ్యక్తిని, ఒడిశా రాష్ట్రం నుంచి జిత్తు అనే వ్యక్తిని పరిచయం పెంచుకొని అతని సూచన మేరకు ఈ యొక్క గాంజాని రవాణా చేస్తూ ప్రతి ఒక్క లోడుకు మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ పని చేశాడు. అతనికి గతంలో కూడా అంత డబ్బు ముట్టింది. ఇదే క్రమంలో మరికొంత గాంజాని సప్లై చేయాలనే ఉద్దేశంతో నాసిక్లో ఉన్న మహేష్ అనే వ్యక్తితో ఒప్పందం కుదుర్చుకొని తన సోదరుడైన కలీముద్దీన్ అనే వ్యక్తి, ఇతను గోల్కొండ వాస్తవ్యుడు, అట్లాగే మరియు ఇద్దరు వ్యక్తులు, ఒకరు షేక్ సోహెల్ మరియు మొహమ్మద్ అఫ్జల్, వీరిద్దరూ అంబర్పేట్కి చెందిన వ్యక్తులు. వీరందరూ ఒక కుట్ర పన్ని ఇక్కడ నుంచి రవాణా చే తెలంగాణ మీదుగా రవాణా చేయాలన్న ప్లాన్తోని ఇది రవాణా చేయడం జరిగింది. అయితే ఇందులో వాళ్ళు పదహారు పదిహేడు యొక్క రాత్రి intervening night of sixteen and seventeen ఇద్దరు వ్యక్తులు, ఒకటి కలీముద్దీన్ మరియు షేక్ సోహైలు ఈ ఐషర్ బండిని రీసెంట్గా దీనికోసమే కొనుగోలు చేయడం జరిపారు. దీన్ని ఆ రోజు రాత్రి ఒడిశాకి వెళ్ళాలన్న ఉద్దేశంతో మొదటగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న పలాసకు వెళ్ళి అక్కడ క్యాష్యూ నట్ లోడ్, అంటే అనుమానం రాకుండా ఏదన్నా ఏదైనా లెజిటిమేట్ ఐటమ్ తీసుకెళ్తున్నానని చెప్పేందుకు వీటిని కొనుగోలు చేసి అక్కడ ఈ ఐషర్ వ్యాన్లో లోడ్ చేశారు. తర్వాత అక్కడి నుంచి ఒడిశా రాష్ట్రంలో ఉన్న మల్కాన్గిరి జిల్లాలో కలిమెల గ్రామంకి వెళ్ళి దాదాపు తొమ్మిది వందలు పైగా గాంజా లోడ్ని వేసుకొని ఇటువైపు రావడంతో హైదరాబాద్కి వచ్చి అంబర్పేటలో ఒకరోజు ఇరవై రెండు తారీఖు నాడు అక్కడ రెస్ట్ అయి ఉన్నారు. తర్వాత వాళ్ళ ముఠా నాయకుడు రెహమాన్ సూచన మేరకు నిన్న మధ్యాహ్నము మన హైదరాబాద్ నుంచి నాసిక్ తరలించే ఉద్దేశంతో ఈ బండ్లగూడలో ఉన్న ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు మీదుగా వెళ్తుండగా మన టాస్క్ ఫోర్స్ ఎంతో చాకచక్యంగా ఎంతో కష్టపడ్డారు ఈ విషయంలో. ఎందుకంటే మనకు కవర్ ఉన్నప్పుడు వాళ్ళు తీసుకునే ప్రికాషన్స్ వల్ల లేదా వాళ్ళు ఎప్పుడు వెళ్తారనే విషయం అంత ఈజీగా రాదు. దీన్ని బాగా స్టడీ చేసి మన సిబ్బందిని చాలా ప్లేసెస్లో పెట్టి వాళ్ళపైన బాగా నిఘా పెట్టి అక్కడ నుంచి వీళ్ళు తరలించే క్రమంలో సరైన టైంలో బండ్లగూడ పోలీసుతో కలిసి ఇంటర్సెప్ట్ చేసి ఈ మొత్తాన్ని సీజ్ చేయడం జరిగింది. అయితే ఇందులో మన ప్రస్తుతం పట్టుబడ్డ వాళ్ళు ముగ్గురు, వాళ్ళ నుంచి సెల్ ఫోన్తో పాటు ఈ యొక్క ముందు మెన్షన్ చేసిన గాంజా సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైతే ఇందులో ఉన్నారో రిసీవర్ మహేష్ అనే అతను, తర్వాత సప్లై చేసే వాళ్ళందరినీ కూడా అతి తొందరలో పట్టుకోవడం జరుగుతుంది. అయితే మన రీసెంట్లీ హైదరాబాద్ నగర కమిషనర్గా Shri V C Sajjanar sir charge తీసుకోవడం జరిగింది. వారు తీసుకున్నప్పుడే చెప్పారు, ఈ గాంజా మరియు ఇతర మత్తు పదార్థాలకు సంబంధించి జీరో టాలరెన్స్ అని, ఎటువంటి రవాణా జరగకుండా అరికట్టడంతో పాటు వీటిపైన ఉక్కు ఉక్కుపాదం మోపుతానని చెప్పి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా సార్ సిపి సార్ సూచనల మేరకు టాస్క్ ఫోర్స్ చాలా కష్టపడి పనిచేస్తుంది. మొత్తం ఏడు జోన్లు ఉన్న టీమ్స్ అన్ని కూడా అందులో ఈ మధ్య కాలంలో అత్యంత ఎక్కువ మొత్తంలో సీజ్ చేసిన గాంజా ఈ కేసే. అందులో సార్ చెప్పారు, ఈ ప్రజలందరి సహకారం కూడా ఇంపార్టెంట్.
పర్టికులర్లీ యువత ఈ గాంజా కానీ ఇతర మత్తు పదార్థాలకు బానిస కావద్దు. మరియు వాళ్ళకు వచ్చిన ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ధైర్యంగా డయల్ హండ్రెడ్కి కానీ లేదా స్థానిక పోలీసులకు కానీ టాస్క్ ఫోర్స్ కానీ తెలియజేయవచ్చు. వారి వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచబడతాయి. అట్లాగే వీటిపైన ఈ గతంలో గాంజా కానీ ఇతర డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళందరినీ ఆ, పైన నిఘా పెట్టడం జరుగుతుంది. అండ్ వాళ్ళపైన చర్యలు తీసుకోవడంతో పాటు అవసరం అనుకుంటే ఆ సూటబుల్ కేసు అయితే వాటిపైన పీడీ యాక్ట్ కూడా నమోదు చేయడం జరుగుతుంది. So zero tolerance towards drug, ఇది గవర్నమెంట్ పాలసీ, పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క పాలసీ. సో వీటిని అమలు పరిచే క్రమంలో ఈ యొక్క పట్టుకోవడం కేసును పట్టుకోవడం జరిగింది. దీనికి మా కమిషనర్ గారు సజ్జనార్ సార్ ఆ, ప్రత్యేకంగా South East Zone Task Force వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ ఆపరేషన్ మొత్తం కూడా అడిషనల్ డీసీపీ టాస్క్ ఫోర్స్ శ్రీ అందె శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఇన్స్పెక్టర్ సైదాబాబు మరియు వాళ్ళ ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్స్ మధు అండ్ రామారావు మరియు ఈ బండ్లగూడ ఆ, పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ ఆ, శ్రీ దేవేందర్ గారు, ఏసీపీ చంద్రాయన్ గుట్ట గారి సూచనల మేరకు ఆ, ఈ యొక్క కంబైన్డ్ ఆపరేషన్ చేయడం జరిగింది. వాళ్ళు ఎంతో చాకచక్యంగా ఈ కేసుని పట్టుకొని ఇది ఈ యొక్క నెట్వర్క్ని అనర్త్ చేశారు. ఇంకా దీనికి సంబంధించి ఇంకెవరైనా ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా కేసులో పెట్టడం జరుగుతుంది.
సార్, పట్టుబడ్డ నిందితులు ఎప్పటి నుండి చేస్తున్నారు?
ఈ పట్టుబడ్డ నిందితులు గత మూడు నెలల నుంచి చేస్తున్నారు. ఇది మూడో లోడు వాళ్ళు తీసుకెళ్ళడానికి ప్రయత్నించే క్రమంలో పట్టుకోవడం జరిగింది. గతంలో వీళ్ళందరూ కూడా పీడిఎస్ రైస్ ని అక్రమ రవాణా చేసే నెట్వర్క్ లో ఉన్నారు.